ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించిన కరువు మండలాల జాబితాలో ఆదోని మండలం లేకపోవడం చాలా బాధాకరము. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం పునః పరిశీలించాలని MHPS తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మరోపక్క అసెంబ్లీలో మన ఆదోని సమస్యల గురించి అనర్గళంగా ప్రసంగిస్తున్న ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి ఆదోని మరి ఇంత వెనుకబడి ఉన్నా కూడా, వర్షాలు అంతంత మాత్రంగా ఉన్నా కూడా కరువు మండలంగా ఆదోని ప్రకటింపజేయడంలో ఆయన విఫలమైనట్టు తెలుస్తుంది. కాబట్టి పార్థసారథి గారు మరొక్కసారి ప్రయత్నించి ఆదోని మండలాన్ని కరువు మండలాల జాబితాలో ప్రకటించే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పినట్లే సుమారు 1,00,000 మంది వలసపోతున్నట్లు తెలుస్తుంది. మరి 1,00,000 మంది ఎందుకు వలసపోతున్నారు? వర్షాలు లేకనే కదా. మరి వర్షాలు ఉంటే ఖచ్చితంగా సంవత్సరానికి రెండు పంటలు ఉన్నా కూడా, లేకుంటే నీటి నిల్వతో మూడు పంటలు ఉన్నా కూడా ప్రజలు వలసపోయే పరిస్థితి ఉండదు. మరి వలసపోతున్నారంటే ఏమర్థము? వర్షాలు లేవని అర్థం. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎమ్మెల్యే పార్థసారథి గారు కేవలం వీడియోలు తీసి పంపడం కాదు, వీడియోలు వేసుకుని వ్యూస్ పెంచుకోవడం కాదు. ఖచ్చితంగా ఆయన మరోసారి ఉన్నతాధికారులతో కావచ్చు, ముఖ్యమంత్రి గారితో కావచ్చు, సంబంధిత మంత్రులతో మాట్లాడి ఆదోని మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఆదోని యొక్క వెనుకబాటుతనానికి ప్రతిసారి కరువు మండలం కోసం మా ప్రజలు అడుక్కునే పరిస్థితి లేకుండా ఆదోని మండలాన్ని, ఆదోని నియోజకవర్గాన్ని ఇక్కడ ఉన్న అవకాశాలను బట్టి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని MHPS తరఫున కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇక్కడ వర్షాధారం లేకున్నట్ల నీటి నిల్వ పెంచాలని, మరిన్ని చెరువులు తవ్వించి ఈ యొక్క LLC వాటర్ని ఖచ్చితంగా నీటి అవసరాల కోసము, అదేవిధంగా మరి వ్యవసాయ అవసరాల కోసము వాడుకునే విధంగా చెరువులు తవ్వించాలని చెప్పి కూడా MHPS తరఫున కోరుకుంటున్నాము. ఈ దిశగా ఎమ్మెల్యే గారు కూడా కృషి చేయాలని, రైతులకు వలసపోయే కర్మ లేకుండా వాళ్ళు ఇక్కడ ఉన్న ఊర్లోనే, మరి వలస అంటే సామాన్య విషయం కాదు, పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రులు వలసపోతున్నారు. మరి పిల్లల పరిస్థితి, మానసిక పరిస్థితి ఏమని ఒకసారి మనం ఆలోచిద్దాం. పిల్లల్ని ఎక్కడ అవ్వాతాత దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నారు. మరి ఆ పిల్లల్ని ఆలనా పాలన చేసుకునేది ఎవరు? వాళ్ళు బాధ వస్తే ఓదార్చేది ఎవరు? చాలా దారుణంగా ఉంది పల్లెటూరులో పరిస్థితి. కాబట్టి పార్థసారథి గారు కేవలం స్పీచ్లు ఇచ్చి వదిలేయకుండా ఖచ్చితంగా మీరు ఆదోని మండలాన్ని కరువు మండలం ప్రకటించడం మాత్రమే కాకుండా ఆదోని నీటి లభ్యత పెంచే విధంగా, ఇండస్ట్రియల్ డెవలప్ చేసే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు నూర్ అహ్మద్, MHPS state secretary.